ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకున్న జోలో చిప్ని అయితే తినబోతున్నాం.
ఎక్కడో కొడుతుంది సీనా.
బాగుంటే కొంచెం కొంచెంగా వేడి తెలుస్తుంది.
మండుతున్నట్టుంది.
నాకైతే ఈ కంట్లో నీళ్ళు వస్తున్నాయి, ఎక్కిళ్ళు కూడా స్టార్ట్ అయిపోయినాయి.
నీళ్ళు ఆన్ చేస్తాను అనమాట.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగున్నారని చెప్పేసి అనుకుంటా ఉన్నా. ఈరోజు మన వీడియో టాపిక్ వచ్చేసి జోలో చిప్ అనమాట. మేము కూడా ఇంతవరకు ఎప్పుడు టేస్ట్ చేయలేదు దీన్ని. మా భరత్ వచ్చేసి దీనికి వచ్చేసి ఆ జోలో చిప్ తిన్న తర్వాత ఫైవ్ మినిట్స్ ఏం తినను అని చెప్పేసి ఛాలెంజ్ చేసినాడు. చూద్దాం ఎలా ఉంటుందో వీడియో. దీని మీద వచ్చేసి scream it's gonna be your worst nightmare అని చెప్పేసి ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి do you dare అని చెప్పేసి ఉంది. ఆ డేర్ అయితే మనమైతే ఇవాళ చేయబోతున్నాం. ఇంకా నేను ఓపెన్ కూడా చేయలేదు, నిన్నైతే ఆర్డర్ వచ్చేసింది. నాకైతే ఇది వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ పడింది అనమాట. చూద్దాం ఎలా ఉంటుంది అనేది. ఇప్పుడైతే మనం దీన్ని ఓపెన్ చేద్దాం. అండ్ ఇందులో ఏమేమి ఉన్నాయో చూద్దాం ఒకసారి. ఇందులో ఏం లేదు, ఒక చిప్ అయితే ఉంది. అండ్ ఇందులో లోపల ఏదో రాశారు ఎనీ వర్డ్స్ అని చెప్పేసి. దాని తర్వాత ఇక్కడ ఆ రీపర్ is waiting అని చెప్పేసి రాశారు. దాని తర్వాత ఇక్కడ ఏదో ఇది మిరపకాయ అనుకుంటా, నాకు కూడా తెలియదు ఇది ఎలాగుంది. దాని తర్వాత ఒక స్కెల్టన్ టైప్లో హ్యాండ్ అయితే ఉంది. దాని తర్వాత ఇక్కడ ఏదో స్కెల్టన్ ఉంది. దాని తర్వాత ఇక్కడ మౌత్ అనుకుంటా, మౌత్లోంచి రెడ్గా వస్తుంది. అది వచ్చేసి కళ్ళు ఇలా అయిపోతాయి అంట తిన్న తర్వాత. చూద్దాం మా వాడి కళ్ళు ఎలా అవుతాయో. అండ్ రెస్ట్ ఇన్ పీస్ అని కూడా రాసేస్తుంది. దీన్ని వచ్చేసి మీరు ట్రై చేయాలనుకుంటే మాత్రం అండ్ నిపుణుల పర్యవేక్షణలో మాత్రమే ట్రై చేయండి. వచ్చింది, ఇది కూడా ట్రయాంగిల్ షేప్లో ఉంది. అండ్ దీని మీద ఏం రాశారంటే చూడొచ్చు మీరు కూడా, fear the reader and Jolo chip అని చెప్పేసి రాశారు. ఇదే జోలో చిప్ అంటే ఇంకేం లేదు. దీన్ని అయితే ఇప్పుడు ఓపెన్ చేద్దాం. ఇందులో ఈ చిప్ అయితే వచ్చేసింది అనమాట. స్మెల్ మాత్రం చాలా ఘాటుగా ఉంది. చూద్దాం తిన్న తర్వాత మనోడి రియాక్షన్ ఎలా ఉంటుందో. అండ్ నేను కూడా కొంచెం తింటాను, అండ్ నా రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దాం. అందరూ వీడియోని లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. వీడియోని లాస్ట్ వరకు చూడండి, రియాక్షన్స్ మాత్రం మామూలుగా ఉండవు. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకున్న జోలో చిప్ని అయితే తినబోతున్నాం. నేనైతే కొంచెమే తీసుకున్నా, మా వానికే ఎక్కువ ఇచ్చాను, ఎందుకంటే ఛాలెంజ్ చేస్తుంది మనోడే కాబట్టి.
ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది, ఈ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది అన్నయ్య.
అండ్ మనోడు తిన్న తర్వాత మనోడి రియాక్షన్ ఎలా ఉంటుందో, ఫైవ్ మినిట్స్ ఉండగలడా ఉండలేడా అది చూద్దాం. ఇప్పుడైతే తినబోతున్నాం. ఫైవ్ మినిట్స్ టైమర్ కూడా సెట్ చేశాను అనమాట. అండ్ తిన్న తర్వాత అయితే టైమర్ ఆన్ చేస్తాను. తినేసే.
ఎక్కడో కొడుతుంది సీనా.
చిప్ అయితే తినేసిన. ఇదైతే అంటే అందరూ చాలా పెద్ద రియాక్షన్ ఇస్తారు, నాకైతే అంత రియాక్షన్ రియాక్షన్ అయితే అనిపించలేదు. నార్మల్గా మొత్తం ఓ పచ్చిమిరపకాయలు తిన్నప్పుడు ఎలా ఉంటుందో అలా అయితే ఉంది. అంటే కొంచెం కొంచెంగా వేడి తెలుస్తుంది. ఇప్పటికి వన్ మినిట్ అయితే కంప్లీట్ అయిపోయింది. మనోడు ఇంకా ఫోర్ మినిట్స్ అయితే ఉండాలి, చూద్దాం ఎలా ఉంటుందో. నాకైతే ఈ కంట్లో నీళ్ళు వస్తున్నాయి, ఎక్కిళ్ళు కూడా స్టార్ట్ అయిపోయినాయి.
నీళ్ళు అని తీస్తాను అనమాట.
మండుతున్నట్టుంది.
ఏమనిపిలా? ఇంకా త్రీ మినిట్స్ రిమైనింగ్ ఉంది, టూ మినిట్స్ కంప్లీట్ అయిపోయింది. మెల్లగా కారం అయితే వెళ్తుంది. ఒక కంట్లో నీళ్ళు వస్తున్నాయి నాకు.
ఎలా ఉంది సార్?
మనోడు రియాక్షన్ మాత్రం ఎప్పుడు ఫస్ట్ ఫస్ట్లో ఎలా ఉందో అలాగే ఉంది ఇప్పుడు దాకా కూడా. ఇంకో టూ మినిట్స్. ఫీలింగ్ ఎట్లుంది?
సూపర్ ఉంది.
సూపర్ ఉందా?
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఇంతకుముందు ఎప్పుడైనా నీ ఫీలింగ్ ఫేస్ చేసినావా లేదా?
First time.
ఇంతకారం ఫస్ట్ టైం తినడం. మరి ఏం రియాక్షన్ ఏం లేదు బాడీలో.
ఏం గుండు రావాడిది, ఆ గుండె బతకాలి.
మనోడు అనంతపురం కదా, ఎక్కువ కారం తింటాడు అనమాట అటు సైడ్ వాళ్ళు, అందుకని చెప్పేసి మనోడికి అంత పెద్దగా కారం అనిపించలేదేమో, మనకైతే తెలియదు. చూద్దాం. ఇంకా ఇంకో టైం వచ్చేసి వన్ అండ్ హాఫ్ మినిట్ అయితే ఉంది. ఈ వన్ మినిట్ అయిపోతే మనోడితో పాటు నేను కూడా ఫైవ్ మినిట్స్ ఉన్నట్టే ఏం తినుకోకుండా. Just thirty seconds, fifteen seconds ఉంది ఇంకా. పెదాలు మండుతున్నాయి. ఫైనల్గా టైం అయితే అయిపోయింది. మనోడు ఫైవ్ మినిట్స్ నిజంగా ఛాలెంజ్ చేసినట్లు కంప్లీట్ అయితే చేశాడు ఛాలెంజ్ని. ఫైనల్గా Jolo chip challenge అయితే కంప్లీట్ అయిపోయింది. మనోడు సక్సెస్ఫుల్గా ఛాలెంజ్ అయితే కంప్లీట్ చేసినాడు. ఏం కావాలి భరత్?
నీ ఇష్టం.
మనోడికి ఏం కావాలంటే నీ ఇష్టం అన్నాడు. మనోడికి అయితే ఒక టీ చెప్పేసిన, లేదులేండి తర్వాత ఏమైనా ఇప్పిస్తాను.
ఈ దీనికి వచ్చేసి కూల్ కేక్ కావాలంట మనవాడికి.
ఒక కూల్ కేక్ కావాలి.
కూల్ కేక్ తర్వాత తర్వాత చేద్దాం.
తర్వాత కాదు ఇప్పుడు.
సరే అదంతా పక్కన పెట్టేసి దీనికి వచ్చేసి రేటింగ్ ఫైనల్గా టెన్ అనుకుంటే మ్యాక్స్ ఒక సిక్స్ అండ్ హాఫ్ ఇవ్వచ్చు. మరీ వీడియోస్లో చూపించినంత కారం అయితే ఏం లేదు. అంటే తిన్న తర్వాత ఒక ఒక ఫైవ్ మినిట్స్ దాకా మ్యాక్సిమం పీక్స్లో ఉంటుంది, తర్వాత తగ్గిపోతుంది. మీరు అసలు కారం తినలేని వాళ్ళైతే తట్టుకోలేరు. అండ్ నార్మల్గా యావరేజ్గా కారం తినే వాళ్ళైతే ఓకే, ఒక టూ త్రీ మినిట్స్ వరకు తట్టుకుంటారు. టూ త్రీ మినిట్స్ వరకు ఎక్కువ కారం ఉంటుంది, దాని తర్వాత అయితే తగ్గిపోతుంది, ఏం పర్వాలేదు. నేను వచ్చి సిక్స్ అండ్ హాఫ్, ఇంకా నియర్లీ అంటే సెవెన్ అంతే, అంతకుమించి ఎక్కువ కారం అయితే లేదు. అండ్ వీడియో మొత్తం చూశారు కదా, వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. ఇలాంటి ఛాలెంజెస్ మీ ఫ్రెండ్స్తో ఎప్పుడైనా చేస్తుంటే కిందన కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే మీకు ఇంకా ఎలాంటి ఛాలెంజెస్ కావాలో కూడా కిందన కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇవాల్టి వీడియో అయితే ఇంతే. సరే వెళ్ళొస్తా మరి, బాయ్.